A4C all for Christ.
నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. కీర్తనలు 122:7. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, మా జీవితంలో సమాధానం లేదు, నా హృదయంలో నెమ్మది లేదు, కన్నీటితో బ్రతిమలాడుతున్నాను. నన్ను అక్కున చేర్చుకోండి, నన్ను ఆదరించండి తండ్రి. మా బ్రతుకులో సుఖం లేదు ప్రభువా. కష్టాలు తీర్చి కన్నీటిని తుడిచి మాకు క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టి మీ పరిశుద్ధ వాక్యాన్ని మనసును పెట్టి మీకు ఇష్టలుగా జీవిస్తూ నెమ్మదిగాను క్షేమముగాను జీవితాన్ని గడిపే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మా క్షేమాధారమైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.